Hello friends, welcome to Kavala sisters. ఇవాళ వేసవికాలంలో ఒంటికి చలవ చేసే పెసరపప్పు చారు ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా నేను 1 కప్పు పెసరపప్పు తీసుకున్నానండి. దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టాను. శుభ్రంగా వాష్ చేసి 1 కప్పు పప్పుకి 2 కప్స్ వాటర్ తీసుకున్నాను. అందులో ఒక ఆనియన్, 4 పచ్చిమిర్చిలు ముక్కలుగా స్లైసెస్లా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ క్లోజ్ చేసుకుని విజిల్ పెట్టుకోండి. 3-4 విజిల్స్ వచ్చే వరకు వెయిట్ చేద్దాం. విజిల్స్ వచ్చిన తర్వాత స్టీమర్ పోయిన తర్వాత కుక్కర్ ఓపెన్ చేసుకుని దీన్ని మెత్తగా పప్పు గుత్తితో మెదుపుకోవాలి. ఇలా మెత్తగా మెదిపిన తర్వాత దీంట్లో మన క్వాలిటీకి తగ్గట్టుగా వాటర్ యాడ్ చేసుకుందాం. ఇప్పుడు దీంట్లో పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా కారం, తగినంత సాల్ట్ వేసుకుని కొంతసేపు మరగనివ్వాలి. ఇది బాయిల్ అవుతున్న టైంలో చిన్న బెల్లం ముక్క వేసుకోవాలి. ఎక్కువ కాదు, చిన్న ముక్క వేసుకోవాలి. కొద్దిసేపు మగ్గిన తర్వాత పోపు పెట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసి కడాయి తీసుకుని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు, ఎండుమిర్చి, కరివేపాకు వేసి పోపు పెట్టుకుందాం. దీంట్లో వెల్లుల్లిపాయ వేసుకోరు. ఇది సమ్మర్లో ఎక్కువగా చేస్తుంటారు. ఇది ఒంటికి చలువ చేస్తుంది. ఇది పోపు పెట్టిన తర్వాత కొద్దిగా చల్లారిన తర్వాత దీంట్లో ఒక అరచెక్క నిమ్మరసం తీసుకోవాలి. ఇది టేస్ట్ బాగుంటుందండి. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.